Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు ట్వంటీ ట్వంటీ టూలో వచ్చిన హసరతీన్ అనే సిరీస్లోని ప్లంబర్ అనే ఎపిసోడ్ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంటు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈ ఇంటి పేరు పుష్పాలయం. ఈ పుష్పాలయంలో ఎవరుంటారు అంటే ఇంకెవరో పుష్ప అనే ఆంటీ ఉంటుంది. ఈవిడ ట్వంటీస్లో ఉండగానే భర్త చనిపోవడంతో తన ఇద్దరు కూతుళ్లను పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి వారిని ఒక ఇంటి వారిని చేసేసరికి యాభై సంవత్సరాల వయసు వచ్చేసింది. భర్త చనిపోయినప్పటి నుండి ఒంటరిగానే ఉంటుంది. కూతుళ్లకు పెళ్లి చేసి పంపాక ఇంకా ఒంటరిదైపోయింది. పుష్పాలయంలో ఒంటరి Pushpa, empty and boring life. ఇలా ఉంటే ఈవిడుండే వీధికి పక్క వీధిలో పుష్ప నిలయం అనే కొత్తిల్లు వస్తుంది. దాంతో ఆ అడ్రస్కు వెళ్లాల్సిన చాలామంది పొరపడి తన ఇంటికి వస్తుంటారు. వారితో ఒరే బాబు, ఇది పుష్ప నిలయం కాదు పుష్పాలయం అని చెప్పి చెప్పి విసుగొస్తుంటుంది. ఇలా ఉంటే ఒకరోజు తన బాత్రూమ్ ట్యాపు లీక్ అవుతుంది. వెంటనే ప్లంబర్కి కాల్ చేసి రమ్మంటుంది. అలా కాల్ చేసిన కొంతసేపటికి డోర్ బెల్ మోగడంతో వెంటనే వెళ్లి ఓపెన్ చేసి వచ్చినవాడు ప్లంబర్ అనుకోని ఎంత లేట్ చేశావేంటి, వచ్చి పని చూడు అంటుంది. వచ్చిన వాడేమో మరీ ఎంత తొందరైతే ఎలా, వచ్చింది మీ పని చూడటానికే కదా అని ఒక కొంటె చూపు చూసి లోపలికి వచ్చిన తర్వాత పని ఎక్కడ మొదలెడదాం అంటాడు. దానికి పుష్ప ఎక్కడ మొదలెట్టేదేంటి, బాత్రూంలో అంటుంది. దానికి వాడు ఆంటీ is very romantic అని బాత్రూంలోకి వెళ్ళి షర్టు విప్పి వచ్చి ముందు నువ్వు మొదలెడతావా లేదా నన్నే మొదలెట్టమంటావా అంటాడు. పుష్పకు అర్థం కాదు ఈడేం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో. ఎంతలో తన ఫోన్కు మెసేజ్ వస్తుంది ప్లంబర్ నుండి, నేను రావడానికి ఇంకో పది నిమిషాలు పడుతుంది అని. అంటే వీడు ప్లంబర్ కాదు మరెవరో. పుష్ప భయంతో వీడు ప్లంబర్ కాదు కాపాడండి కాపాడండి అని అరుస్తుంటుంది. ఆవిడలా అరుస్తూ ఉండటంతో వీడికి భయమేసి గులాబ్ జాములు గలగలమంటాయి. మేడం మీరు అలా అరవకండి అరవకండి, మీకు ప్లంబర్ నచ్చపోతే చెప్పండి, మీకోసం డాక్టర్నవుతా యాక్టర్నవుతా టీచర్ను కూడా అవుతా అని తన ఫోన్లో ఉన్న ప్రొఫైల్ చూపిస్తాడు. అది చూశాక గాని అర్థం కాదు పుష్పకి వీడు పొలాలు దున్నేవాడని. విషయం తెలియగానే పుష్పకి మైండ్ బ్లాక్ అవుతుంది. ఒరే నువ్వు పొలాలు దున్నితే దున్నావు, నా పొలం మీదకి ఎందుకు వచ్చి పడ్డావురా అంటుంది. దానికి వీడు నేనొచ్చి పడటమేంటి, మీరేగా వచ్చి పడమని అడ్రస్ ఇచ్చారు పుష్ప నిలయమని అంటాడు. అది వినగానే ఒరే ఒరే దొంగ సచ్చినోడా, ఇది పుష్ప నిలయం కాదురా పుష్పాలయమని బయటికి దోసేస్తుంది. అయితే వీడు పుష్పని చూడగానే ఆహా ఈ పొలాన్ని దున్ని తీరాల్సిందే అనుకున్నాడు. కానీ ఇప్పుడు అడ్రస్ రాంగ్ అని తెలియడంతో డిసప్పాయింట్ అయ్యాడు. అందుకనే వెళ్లే ముందు నెంబర్ ఇచ్చిపోతాడు, ఏమైనా అవసరం ఉంటే కాల్ చెయ్యమని. ఈ సంఘటన జరిగినప్పుడు భయపడిపోయినా గానీ తర్వాత మాత్రం పుష్ప దీన్ని తలుచుకొని నవ్వుకుంటూ ఉంటుంది.
మాటిమాటికి దాన్నే తలుచుకుంటూ ఉంటుంది. వాడిచ్చి వెళ్ళిన ఫోన్ నంబర్ను పదే పదే చూస్తూ ఉంటుంది. ఒకవేళ ఆ రోజు గనక తానే నిజంగా వాడిని పిలిపించుకున్నట్లయితే ఏం జరుగుండేదబ్బా అని ఊహించుకుంటూ ఉంటుంది. ఆ తర్వాతేమో చీచీ నేనేంటి ఎలా ఊహించుకుంటున్నానని వాడిని ఆ విషయాన్ని మర్చిపోవాలి అనుకుంటుంది. అయితే ఒకరోజు ఫ్రెండ్స్తో కలిసి లంచ్కని వెళ్తుంది. వాళ్ళంతా తమ భర్తల ఇంజన్ ఎంత స్పీడ్తో తమ పొలాలు దున్నుతూ ఉంటుందో డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. అది వినడం తప్ప పుష్ప ఆ డిస్కషన్లో జాయిన్ కాలేదు. అప్పుడే మళ్ళీ వీడు గుర్తొస్తాడు, వీడైతే ఎంత స్పీడ్తో పొలం దున్నేవాడా అని. అలా తలుచుకుందో లేదో ప్రత్యక్షమవుతాడు ఆ రెస్టారెంట్లో వెయిటర్గా. వీడు part time waiter full time guitarist అనుకుంటా. వాడిని చూడగానే తత్తరబిత్తరయ్యి అక్కడి నుండి వెళ్ళిపోతుంది పుష్ప. ఎంత మర్చిపోదామనుకున్నా బుర్రలో మళ్ళీ మళ్ళీ అదే ఆలోచన రిపీట్ అవుతూ ఉంటుంది, ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందా అని. దాంతో ఇక లాభం లేదని ఫోన్ నంబర్ తీసుకుంటుంది. కాసేపు మాట్లాడి కాలక్షేపం చేస్తే ఏం జరగదు కదా అని కాల్ చేసి రమ్మంటుంది. వాడు సరేని వస్తాడు. ఇద్దరూ పిచ్చాపాటి మాట్లాడుకుంటారు. ఆ తర్వాత కూడా చాలాసార్లు వాడికి ఫోన్ చేసి రమ్మంటుంది. వాడు వస్తుంటాడు, కాసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోతాడు. కబుర్లతో కాలం గడపటం తప్ప అంతకు మించి పుష్ప ముందుకు వెళ్ళాలి అనుకోదు. అయితే ఒకరోజు పుష్పతో, నేను త్వరలో ఈ సిటీ వదిలి వెళ్ళబోతున్నాను, అంతకంటే ముందు నీ యాభైవ పుట్టినరోజు వస్తుంది కదా, ఆ రోజు నువ్వు జీవితంలో మర్చిపోలేని గిఫ్ట్ ఇస్తా అంటాడు. ఆడిస్తాను అంటున్న గిఫ్ట్ ఏంటో పుష్పకి బాగా తెలుసు. కానీ పుష్ప సంకోచిస్తుంది, ఇన్ని సంవత్సరాల తరువాత ఈ బీడు బారిపోయిన పొలాన్ని దున్నినా ప్రయోజనం ఏముంటుంది అని. వీడేమో పుష్పను ఎంకరేజ్ చేసేందుకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు, నా లైఫ్లో ఇప్పటి వరకు ఎవ్వరికీ ఇవ్వని హై క్వాలిటీ సర్వీస్ నీకిస్తా అంటాడు. హై క్వాలిటీ సర్వీస్ అనగానే పుష్ప కన్విన్స్ అవుతుంది. ఇన్ని రోజులు వారి కోసం వీరి కోసం బతికింది చాలు, ఈ యాభైవ పుట్టినరోజు మాత్రం కేవలం తన కోసం, వాడిస్తాను అంటున్న గిఫ్ట్ తీసుకొని తీరాల్సిందేననుకుంటుంది. ఆ రోజు కోసం వెయిట్ చేస్తుంది ఎప్పుడొస్తుందా అని. ఆ రోజు రాగానే ఎప్పుడూ లేని విధంగా రెడీ అయ్యి వెయిట్ చేస్తుంది. ఇంకేముంది, మన గిటారిస్ట్ వచ్చి లేట్ చేయకుండా పొలం మీద పడతాడు దున్నేందుకు. అయితే దున్నుడు మొదలెట్టబోతుంటే ఎంతలో ఇంటి కాలింగ్ బెల్ మోగుతుంది. అది విని పుష్పకి చిరాకొస్తుంది. ఇన్ని రోజులు నా పుట్టినరోజు నాడు ఎవరూ వచ్చింది లేదు, వారే వెళ్ళిపోతారులే అని. నీ ఎవ్వ తగ్గేదేలే, నువ్వు మాత్రం దున్నుడు ఆపొద్దు అంటుంది. పుష్ప నుండి ఆ మాట రాగానే ఈ గిటారిస్టు రెచ్చిపోతాడేక. అయితే ఆ కాలింగ్ బెల్లు కొట్టింది వేరెవరో కాదు, పుష్ప కూతుళ్ళు. యాభైవ పుట్టినరోజు కదా, కనీసం దీన్నైనా సెలబ్రేట్ చేద్దామని తమ ఫ్యామిలీస్తో వచ్చారు. వీరి దగ్గర స్పేర్కి ఉండటంతో అంతా లోపలికి వచ్చేస్తారు. ఎక్కడేమో దున్నుడు కార్యక్రమం బెడ్రూంలో నుండి బాత్రూంలోకి వెళ్తుంది. దాంతో వీళ్ళంతా వాళ్ళమ్మ బాత్రూంలో ఉందేమో అనుకుంటారు. అయితే బాత్రూంలోకి వెళ్ళాక ఈ దున్నుడు కార్యక్రమం చాలాసేపే సాగుతుంది. దాంతో ఎంతసేపైనా రాలేదేంటి, నేను వెళ్ళి చూస్తాను అని పెద్ద కూతురు బెడ్రూంలోకి వెళ్తుంది.
జస్ట్ అప్పుడే కార్యక్రమం ముగియటంతో పుష్ప అన్నీ సర్దుకుంటూ బాత్రూంలో నుండి బయటకొస్తూ ఉంటుంది. కూతురుని చూసి కొంచెం షాక్ అయినా గాని బయటపడకుండా కవర్ చేసేందుకు ట్రై చేస్తుంది. కూతురికి అనుమానం రాకుండా ఏదో చెప్పి బెడ్రూంలో నుండి బయటకు తీసుకువెళ్ళబోయేసరికి వీడు షర్టు వేసుకుంటూ బాత్రూంలో నుండి బయటకొస్తాడు. ఇంకేముంది, పుష్ప దొరికిపోయాను, తన ఫ్యామిలీ ముందు పరువు కాస్త గోవిందా అనుకుంటుంది. అయినా గాని కవర్ చేసేందుకు కూతురితో నువ్వు తప్పుగా అనుకోకు, ఇతడు ప్లంబర్ అని ఏదో చెప్పటానికి ట్రై చేస్తుంది. బట్ వాడిని చూశాక కూతురు తనను ఏంటిదని ప్రశ్నించకుండా గప్చిప్పుగా సైలెంట్గా నిలబడి ఉండిపోతుంది. వీడు కూడా పుష్ప కూతురుని చూడగానే సైలెంట్ అయిపోతాడు. ఆ గాబరా నుండి కొంచెం తేరుకొని వీరిద్దరి సైలెంట్ లుక్స్ చూశాక గాని పుష్పకి అర్థం కాదు వీడు తన పొలం కంటే ముందు తన కూతురు పొలం కూడా దున్నాడు అని. అందుకే తను వేరే వాడితో బాత్రూంలో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినా గాని ఒక్క మాట కూడా మాట్లాడకుండా తేలుకుట్టిన దొంగలా గప్చిప్పని సైలెంట్గా నుంచుంది కూతురు. ముగ్గురు ఏం మాట్లాడాలో అర్థం కాని పొజిషన్లో ఉంటారు. ఎంతలో బయటున్న వాళ్ళు పిలుస్తారు లోపల ఏం చేస్తున్నారు అని. అది వినగానే అమ్మా కూతుళ్ళిద్దరూ ఒకేసారి ప్లంబరొచ్చాడు అని అరుస్తారు. అలా ఒకరి గుట్టు మరొకరు బయట పెట్టకుండా నిజంగానే వీడిని ప్లంబర్ని చేసేస్తారు. అక్కడితో స్టోరీ ఎండ్ అవుతుంది. అది పుష్పాలయానికి వచ్చిన ప్లంబర్ కథ. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంటు, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా. Hi friends, bell icon on చేసుకున్నా గానీ ఎవరికైనా మన ఛానల్ నోటిఫికేషన్స్ రానట్లయితే గనక ప్లీజ్ ఒకసారి ఆఫ్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసుకోండి.